హైదరాబాద్ లో largest CREDAI non stop property show ఈ నెల 9, 10, 11 తేదీల్లో కొంపల్లిలో.
నమస్తే, నేను Keshav. Welcome to Suman TV. ఆంధ్రప్రదేశ్లో కొత్త ప్రభుత్వం కొలువు తీరింది. 2 నెలలు గడుస్తుంది. అమరావతి నిర్మాణానికి సంబంధించి ప్రభుత్వం ఇప్పటికే ఒక డైరెక్షన్ ఇచ్చింది. ఈ నేపథ్యంలోనే జంగిల్ క్లియరెన్స్ పేరుతో అక్కడ ఉన్నటువంటి 24,000 ఎకరాల్లో ముళ్ల పొదలు, కంప చెట్లతో నిండిపోయినటువంటి అమరావతి భూముల్ని బాగు చేసేటువంటి బాధ్యతని కాంట్రాక్టర్లు చేపట్టారు. ఇప్పుడు ప్రభుత్వం ముందర ఉన్నటువంటి ప్రధానమైన సవాలు ఇప్పటివరకు నిర్మాణం జరిగినటువంటి నిర్మాణాల భవిష్యత్తు ఏంటి, వాటి దృఢ పరీక్షల విషయంలో ప్రభుత్వం ఆచితూచి వ్యవహరించాల్సినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఈ నేపథ్యంలోనే 2 ఐఐటీలకు సంబంధించి మద్రాస్ ఐఐటి, హైదరాబాద్ ఐఐటి, ఈ 2 ఐఐటీల నుంచి నిపుణుల బృందాన్ని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఆహ్వానించింది. ఇప్పటివరకు నిర్మాణాలు జరిగి 80%, 85% పూర్తయినటువంటి ఆల్ ఇండియా సర్వీసెస్ అధికారుల భవనాలు, అలానే ఎమ్మెల్యే, ఎమ్మెల్సీ క్వార్టర్స్కి సంబంధించినటువంటి నిర్మాణాల దృఢత్వాన్ని పరిశీలించే బాధ్యతని హైదరాబాద్ ఐఐటి టీంకి అప్పగించింది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. మరోవైపు రాఫ్ట్ ఫౌండేషన్స్ పేరుతో మనం ఏవైతే మ్యాగ్నానిమస్ గ్రాఫిక్స్గా చూస్తున్నామో ఆంధ్రప్రదేశ్ సెక్రటేరియట్ బిల్డింగ్స్, హెచ్ఓడి బిల్డింగ్స్, అలానే ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీకి సంబంధించిన శాశ్వత భవనాల నిర్మాణానికి సంబంధించి ఒక రాఫ్ట్ ఫౌండేషన్ని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం 2019లోనే పూర్తి చేసినటువంటి పరిస్థితి ఉంది. ఎన్నికల తర్వాత ఆ దశతోనే ఆ పనులన్నీ అక్కడితో ఆగిపోయినాయి. ప్రస్తుతం వాటి పరిస్థితి ఎలా ఉంది అనేటువంటి విషయాన్ని ఐఐటి నిపుణుల బృందం పరిశీలించింది. ఈ బృందం పరిశీలన కోసం పునాదుల్ని పరిశీలించేందుకు వెళ్ళినటువంటి ఈ బృందం ఏకంగా పడవల్లో ప్రయాణం చేయాల్సినటువంటి పరిస్థితి ఏర్పడింది. ఐఐటి నిపుణులు వెళ్ళి పునాదుల్ని పరిశీలించినటువంటి స్థలాలను చూస్తే నిజంగా ఇవి నీట మునిగి ఎందుకు ఉన్నాయి, ఆ పునాదులు ఏ భవనాల నిర్మాణానికి అనేటువంటి ఆలోచన ఎవరికైనా రాకమానదు. పైగా గత 5 ఏళ్లుగా ఈ పునాదులన్నీ నీళ్లలోనే మునిగి ఉన్నాయి. నీళ్లల్లో అంటే మామూలు నీళ్లు కాదు, దాదాపుగా అర టీఎంసీ నీళ్లు అక్కడ నిల్వ ఉన్నటువంటి పరిస్థితి ఉంది. 5 ఏళ్ల పాటు భవనాల పునాదులు నీటిపాలైనటువంటి నేపథ్యంలో వీటికి ఉన్నటువంటి దృఢత్వం ఏంటి, ఏ విధంగా వీటిపైన నిర్మాణాలని చేపట్టే అవకాశం ఉంది? ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం హెచ్ఓడి బిల్డింగ్స్ నమూనాలకు సంబంధించి గతంలోనే కొన్ని డిజైన్లను రిలీజ్ చేసింది. ఆ డిజైన్లను పరిశీలించి చూస్తే ఆ పునాదుల మీద 40 నుంచి 46 అంతస్తుల భవనాలు నిర్మించాల్సినటువంటి పరిస్థితి ఉంది. ఈ భవనాలు, ఆ భవనాల భారాన్ని కింద ఉన్నటువంటి పునాదులు మోయగలవా లేవా? అసలు అమరావతి ప్రాంతంలో మత్తడి నేలలు ఉన్నాయనేటువంటి మాట చెబుతున్నటువంటి నేపథ్యంలో బురద నేలల్లో భారీ నిర్మాణాలు సాధ్యమా కాదా అనేటువంటి అనుమానం ప్రతి ఒక్కరిలో వచ్చింది. అయితే ఇది సాధ్యమే అనేటువంటి మాట ఏపీసీఆర్డీఏ చెబుతుంది. ఏ విధంగా అనేది ఒకసారి విశ్లేషించేటువంటి ప్రయత్నం చేద్దాం. అమరావతిలో నిర్మాణాలకు సంబంధించి ప్రధానమైనటువంటి నమూనాగా రాష్ట్ర ప్రభుత్వం గతంలో రిలీజ్ చేసింది హెచ్ఓడి భవనాలకు సంబంధించినటువంటి ఈ నమూనాలు. అంటే హెడ్ ఆఫ్ the departments ప్రభుత్వ శాఖలకు సంబంధించినటువంటి విభాగాధిపతులు కొలువుదీరేటువంటి భవనాలు ఇవి. దాదాపు 40 నుంచి 46 అంతస్తులతో ఈ టవర్లని ఏపీ సర్కార్ డిజైన్ చేసింది. ఈ పక్కనే ఉన్నటువంటి నమూనా ఇది ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ భవనం. ఇక్కడే ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ శాసనమండలి నడుస్తుంది. దానికి చుట్టూ కూడా ఈ సెక్రటేరియట్, హెచ్ఓడి భవనాల నమూనాలు నిర్మించేందుకు కావాల్సినటువంటి పునాదుల్ని రాఫ్ట్ ఫౌండేషన్స్ పేరుతో అప్పుడే పూర్తి చేసింది. అసలు ఈ రాఫ్ట్ ఫౌండేషన్ అంటే ఏంటి, ఏ విధంగా నిర్మాణం చేస్తారు, ఒకసారి విశ్లేషించేటువంటి ప్రయత్నం చేద్దాం. ఈ నిర్మాణాలకి సంబంధించి ప్రభుత్వం అనుసరించాల్సిన, అంటే ఇంజనీరింగ్ నిపుణులు సూచించినటువంటి టెక్నాలజీ పరంగా చూస్తే రాఫ్ట్ ఫౌండేషన్, రాఫ్ట్ అంటే ఒక తెప్పలాగా, అంటే భూమి లోపల కనీసం 50 మీటర్ల పైగా లోతులో తవ్వినటువంటి పునాది గోతుల్లో ఒక రాఫ్ట్ని నిర్మించేటువంటి ప్రణాళిక అనమాట. రాఫ్ట్ అనేటువంటి ప్రణాళిక ఈ విధంగా విస్తరించినటువంటి ఏనుగు పాదం తరహాలో ఉంటుంది. దానిపైన బలమైనటువంటి ఉక్కు కడ్డీలతో నిర్మించేటువంటి చట్రం, అలానే దాంతోపాటు కాంక్రీట్ బేస్మెంట్ నిర్మాణం, వీటిపైన ఈ నిర్మాణానికి సంబంధించినటువంటి పిల్లర్స్ పైకి లేపేటువంటి అవకాశం ఉంటుంది. సహజంగా మామూలు నిర్మాణాలకు చేసేటువంటి ప్రక్రియ ఏంటంటే నాలుగు వైపులా కూడా పిల్లర్లు నిర్మించడం ద్వారానే నిర్మాణాన్ని పైకి తీసుకెళ్లేటువంటి అవకాశం ఉంటుంది. కానీ ఈ మోడల్లో మాత్రం పూర్తిగా రాఫ్ట్ ఫౌండేషన్ తరహాలో నిర్మించాలనేటువంటి నిర్ణయం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తీసుకుంది. అది నిర్మాణ పరంగా ఎటువంటి మెలకువలతో నిర్మిస్తారో అది కూడా ఒకసారి పరిశీలిద్దాం. రాఫ్ట్ ఫౌండేషన్కి సంబంధించినటువంటి నమూనా ఇది. చుట్టుపక్కల చూస్తున్నటువంటి ఈ 1 2 3 4 అనేటువంటి నంబర్స్ అన్నీ కూడా టవర్లు, హెచ్ఓడి టవర్లు. ప్రభుత్వం ఏవైతే హెచ్ఓడి టవర్లు అని చెప్పిందో ఆ టవర్లకు సంబంధించినటువంటి నిర్మాణాలు ఈ ప్రాంతాల్లో వస్తాయి. సో వాటికి సంబంధించినటువంటి నంబర్స్ ఇక్కడ ఈ ప్లాన్లో చూపించారు. అలానే ఇక్కడ చూపిస్తున్నది సెక్రటేరియట్ నిర్మాణానికి సంబంధించినటువంటి నమూనా. సెక్రటేరియట్ నిర్మాణంలో కూడా ఇదే తరహా నమూనాన్ని ఉపయోగించడానికి ఇంజనీర్లు సూచించారు. షాపూర్జీ పల్లోంజీ లాంటి భారీ సంస్థలు దీనికి సంబంధించిన నిర్మాణాల కాంట్రాక్ట్ని చేజిక్కించుకున్నాయి. టెక్నాలజీ పరంగా ఇందులో ఉన్నటువంటి వైబిలిటీని ఒకసారి మనం పరిశీలిద్దాం. రాఫ్ట్ ఫౌండేషన్ నిర్మాణానికి సంబంధించి ఇంజనీర్లు సూచించినటువంటి పరిశీలన మనం ఒకసారి చేద్దాం. ఒక్కొక్క టవర్కి సంబంధించి 52 x 52 మీటర్లు విస్తీర్ణంలో తవ్వేటువంటి పునాది, 52 x 52 x 4 మీటర్ల చొప్పున ఈ పునాదులు తవ్వుతారు. దానికి సంబంధించినటువంటి కాంక్రీట్ దాదాపు 10,816 క్యూబిక్ మీటర్ల కాంక్రీట్ని ఆ పునాదుల్లో పోస్తారు. అంటే ఒక భారీ ఏనుగు పాదం తరహా నిర్మాణం పునాదుల్లో తయారవుతుంది అనేది ఇంజనీర్లు చెప్పినటువంటి మాట. అలానే total quantity of reinforcement steel 1250 million టన్నుల స్టీల్ని ఇక్కడ ఉపయోగిస్తారు. అలానే కాంక్రీట్ని ఏ విధంగా రీప్లేస్ చేయాలి, దీనికి సంబంధించినటువంటి టెక్నాలజీ, దాని నమూనాలను కూడా ఇంజనీర్లు విశ్లేషించేటువంటి ప్రయత్నం చేశారు. ఈ తరహాలో చేసేందుకే గత ప్రభుత్వం అంటే 2018-19 చివరిలో ఎన్నికల ముందర జరిగినటువంటి ప్రణాళికల్లో ప్రభుత్వం పగలు రాత్రి నిర్మాణాలు చేసేటువంటి పరిస్థితి చేసింది. ఎందుకంటే ఒక్కసారి బేస్మెంట్ నిర్మాణం ఈ తరహాలో ఒక గొయ్యి తవ్విన తర్వాత ఈ తరహాలో రాఫ్ట్ రీఇన్ఫోర్స్మెంట్ చేసిన తర్వాత చుట్టుపక్కల షట్టరింగ్ చేస్తారు. అలానే భూమి లోపల నుంచి నీరు పైకి ఉబికి రాకుండా ఉండడం కోసం వాటర్ ప్రూఫింగ్ కూడా దీనికి చేస్తారు. అదే తరహాలో కాంక్రీట్ సంబంధించి 12 గంటల్లో బేస్మెంట్ అంటే మొత్తం 72 గంటల్లో ఒకేసారి ఈ బేస్మెంట్లో కాంక్రీట్ ఫిల్ చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఆ రోజు జరిగినటువంటి నిర్మాణాలు అంటే 2018 చివరిలో జరిగినటువంటి ఈ నిర్మాణానికి సంబంధించి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం గిన్నిస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డ్స్లో కూడా రికార్డు నమోదు చేసింది. పెద్ద ఎత్తున ఈ కాంక్రీట్ రీఇన్ఫోర్స్మెంట్ బ్లాక్లు తయారు చేసినటువంటి ఘనత అప్పటి ఏపీ సర్కార్కి దక్కినటువంటి పరిస్థితి ఉంది. సో ఇదే తరహాలో బేస్మెంట్ నిర్మాణం పూర్తయిన తర్వాత గోడల నిర్మాణం ఎలా జరుగుతుందంటే ఇప్పుడు మేవాన్ టెక్నాలజీ పేరుతో కొత్తగా సింగపూర్, మలేషియాలో ఉపయోగిస్తున్నటువంటి టెక్నాలజీని ఇందులో అమలు చేయాలనేటువంటి నిర్ణయానికి అప్పటి రాష్ట్ర ప్రభుత్వం వచ్చింది. ఆ నమూనాను ఉపయోగించడం ద్వారా గోడల నిర్మాణాన్ని ఉక్కు ఫ్రేముల సహకారంతో చేయాలనేటువంటి ప్రణాళికని ఇందులో ఇంజనీర్లు పొందుపరిచారు. దానికి కావాల్సినటువంటి ప్రణాళికను కూడా రూపొందించారు. అలానే ఒక్కొక్క ఫ్లోర్ నిర్మాణానికి 9 నుంచి 10 రోజులు పడుతుంది అనేటువంటి అంచనా వేశారు. బేస్మెంట్ కంప్లీట్ అయిన తర్వాత ఫ్లోర్ల నిర్మాణం శరవేగంగా జరగడానికి అవకాశం ఉంటుంది. ఆ తర్వాత ఒక్కొక్క ఫ్లోర్ని ఈ విధంగా కాంక్రీట్ ఫిల్ చేసుకుంటూ గోడలన్నీ కూడా కాంక్రీట్తోనే తయారవుతాయి. ఇక్కడ ఎక్కడా కూడా ఇటుకరాతి నిర్మాణాలు ఉండవు. దానికి ప్రత్యామ్నాయంగా కాంక్రీట్ గోడలతో జరిగేటువంటి స్ట్రక్చరు, దానికి సమాంతరంగా ఇనుప ఫ్రేములతో వేసేటువంటి బేస్మెంటు, దాని ఆధారంగానే హెచ్ఓడి టవర్ల నిర్మాణానికి సంబంధించినటువంటి ప్రణాళికని అప్పటి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నిర్ణయించింది. అయితే గత 5 ఏళ్లుగా ఈ పనులు ఆగిపోవడం, కేవలం బేస్మెంట్లో తవ్వినటువంటి చోట మాత్రమే నిర్మాణం పూర్తి కావడం, పునాదుల ప్రక్రియ పూర్తి కావడం, ఇప్పుడు అది మొత్తం కూడా 5 ఏళ్లుగా నీళ్లల్లో నాని ఉండడం వల్ల దాని సామర్థ్యం, దృఢత్వం పైన అనేక అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ఈ మొత్తాన్ని, ఈ ప్రాంతం మొత్తాన్ని కూడా పరిశీలించిన తర్వాత ఈ డయాగ్రిడ్ టెక్నాలజీ ఉపయోగించడం ద్వారా బేస్మెంట్కి దీనికి ఈ రూపంలో విస్తరణ రూపం ఇస్తారు. ఇక్కడ ఎక్కువ శాతం ఉక్కుని కూడా ఉపయోగించడానికి ఈ నిర్మాణంలో ప్రణాళిక చేశారు. సో ఇంత భారీ స్థాయిలో ఉక్కు నిర్మాణం అనేది, ఉక్కు ప్రణాళికను, ఉక్కుని ఇందులో మిళితం చేస్తున్నటువంటి నేపథ్యంలో ఇది కింద ఉన్నటువంటి పునాదులు ఈ పైన ఉన్నటువంటి భారీ నిర్మాణాలని నిలపగలవా లేవా అనేది ఒక ప్రధానమైనటువంటి సందేహం. ప్రస్తుతం పడవల్లో ఐఐటి బృందాలు వెళ్ళి పరిశీలించినటువంటి నేపథ్యంలో ఆ నీళ్లల్లో నానినటువంటి నిర్మాణాలు ఎంతవరకు ఈ కొత్త నిర్మాణాలని, అంటే 40 అంతస్తుల్లో వచ్చేటువంటి నిర్మాణాలని ఎంతవరకు కాయగలవు అనేది ఒక ప్రధానమైనటువంటి సందేహంగా మారింది. మిగతా ఐఏఎస్, ఐపీఎస్లకు సంబంధించినటువంటి ఆల్ ఇండియా సర్వీస్ భవనాలు, అలానే ఎమ్మెల్యే, ఎమ్మెల్సీ క్వార్టర్స్కి సంబంధించినటువంటి భవనాలపైన ఒక స్పష్టత వచ్చింది. తర్వాత తదుపరి చర్యలు తీసుకోవడానికి అంటే 2-3 రోజుల్లో దానికి సంబంధించినటువంటి నివేదికని హైదరాబాద్ ఐఐటి బృందం ఇవ్వబోతుంది. దానికి అనుగుణంగా చర్యలు తీసుకోవడానికి రాష్ట్ర ప్రభుత్వం కూడా సన్నద్ధమవుతుంది. అందుకనే అక్కడ ఉన్నటువంటి జంగిల్ క్లియరెన్స్ పనులు కూడా మొదలుపెట్టారు. కానీ ఈ నిర్మాణాలకు సంబంధించి మాత్రం పునాదులు 5 ఏళ్లుగా నాని ఉన్నటువంటి నేపథ్యంలో కొన్ని పరీక్షలు, సాంకేతిక పరంగా కొన్ని పరీక్షలు నిర్వహించాల్సినటువంటి అవసరం ఉందని ఐఐటి చెన్నై బృందం అభిప్రాయపడింది. ఇప్పుడు ఆ టెస్టులు చేసిన తర్వాత వాటి ఫలితాల ఆధారంగానే నిర్మాణం విషయంలో ఎలా ముందుకు వెళ్ళాలి అనేటువంటి అభిప్రాయాన్ని వ్యక్తపరిచేటువంటి అవకాశం ఉంది. కానీ కీలకమైనటువంటి హెచ్ఓడి భవనాలు, సెక్రటేరియట్ భవనాలు అన్నిటికీ సంబంధించినటువంటి పునాదులు కావడంతో అత్యంత జాగ్రత్త తీసుకోక తప్పనిసరి పరిస్థితిని ఆంధ్రప్రదేశ్ మంత్రి, మున్సిపల్ శాఖ మంత్రి నారాయణ ఆల్రెడీ ప్రకటించారు. నిపుణుల బృందం ఏ విధంగా చెప్తే ఆ విధంగా, ఎందుకంటే పోలవరం నిర్మాణం విషయంలో కూడా డయాఫ్రమ్ వాల్కి సంబంధించి యూ యాంగిల్లో అదనపు నిర్మాణం చేస్తే డయాఫ్రమ్ వాల్ పాతదాన్నే కొనసాగించవచ్చు అని మొదట అనుకున్నారు. కానీ అక్కడ దృఢత్వ పరీక్షలు నిర్వహించిన తర్వాత కొత్త డయాఫ్రమ్ వాల్ నిర్మించాల్సిన అవసరం ఉందని విదేశీ నిపుణుల బృందం కూడా చెప్పింది. ఆ దిశగా రాష్ట్ర ప్రభుత్వం అడుగులు వేస్తుంది. అమరావతి పునాదులకు సంబంధించి వచ్చినటువంటి సమస్య విషయంలో కూడా నిపుణుల బృందం ఏ విధమైనటువంటి డైరెక్షన్ ఇస్తే ఆ డైరెక్షన్లోనే పనిచేయాలని రాష్ట్ర ప్రభుత్వం ఆశిస్తుంది. నిపుణుల బృందం ఇచ్చేటువంటి సూచనల మేరకు ఈ హెచ్ఓడి భవనాల నిర్మాణానికి సంబంధించి ఒక నిర్ణయాన్ని రాష్ట్ర ప్రభుత్వం తీసుకునేటువంటి అవకాశం ఉంది. తుది రూపం వచ్చిన తర్వాత ఈ నిర్మాణంలో గ్రాఫిక్స్లో చూపించిన విధంగా చూస్తే కనుక తుది రూపం వచ్చిన తర్వాత ఈ నిర్మాణాలు ఈ విధంగా మారతాయి అనేటువంటి ఒక ఆలోచన ప్రణాళికని రాష్ట్ర ప్రభుత్వం చేసింది. ఈ విధంగా చేయడానికి అవకాశం ఉందా, నిజంగానే ఈ స్థాయిలో నిర్మాణాలు చేయొచ్చా అనేటువంటి సందేహాలు. ఎందుకంటే బయట స్ట్రక్చర్ మనం చూసాం, ఇంటర్నల్ ఆర్కిటెక్చరల్ ఫినిషెస్ చూస్తే కనుక ఇవన్నీ కూడా రాష్ట్ర ప్రభుత్వం ఫైనల్ అప్రూవల్ చేసినటువంటివి. అలానే ఈ డిజైన్కి సంబంధించి ఫాస్టర్ ప్లస్ పార్ట్నర్స్ ఇచ్చినటువంటి డిజైన్స్కి అనుగుణంగానే ఇవి ఉన్నాయి. సీఎంఓకి సంబంధించినటువంటి నిర్మాణాలని కూడా ఇందులోనే కంక్లూడ్ చేసేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అలానే ఈ హెచ్ఓడిస్ భవనాలు అన్నీ కూడా ఒక యూనిక్ నేచర్తో ఉండేలాగా రాష్ట్ర ప్రభుత్వం డిజైన్ చేసింది. ఒకవేళ ఇది గ్రాఫిక్స్లో పాసిబిలిటీ కాకపోవచ్చు అనే ఒక సందేహం ఉన్న వాళ్ళకి, గ్రాఫిక్స్లో చూసినంత అందంగా అది ఉండకపోవచ్చు అనే సందేహం ఉన్న వాళ్ళకి ప్రస్తుతం ఇది వెలగపూడి సెక్రటేరియట్ నిర్మాణం ఇక్కడి నుంచే రాష్ట్ర ప్రభుత్వం, అంటే గత ప్రభుత్వం ప్లస్ ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు గతంలో నిర్వహించినటువంటి ప్రభుత్వం కూడా ఇక్కడి నుంచే నిర్వహణ చేసింది. ఇది అసెంబ్లీ భవనం, ఇవన్నీ కూడా సెక్రటేరియట్ బిల్డింగ్స్. సో వెలగపూడి సెక్రటేరియట్ని గ్రాఫిక్స్లో మనం ఎలా అయితే చూసామో అదేవిధంగా రియాలిటీలో కూడా అప్పుడు ప్రభుత్వం తీసుకురాగలిగింది. కాబట్టి ప్రస్తుతం చెప్తున్నటువంటి వాదనల ప్రకారం మాస్టర్ ప్లాన్కి అనుగుణంగా కనుక నిర్మాణాలు చేపడితే ఖచ్చితంగా వాటిని రియాలిటీలోకి తీసుకురాగలం అనేటువంటి ధీమాతో రాష్ట్ర ప్రభుత్వం ఉంది. అయితే పునాదుల్లో ఉండేటువంటి బలానికి అనుగుణంగానే ఈ నిర్ణయం తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఒకవేళ పునాదులు బలహీనంగా ఉన్నటువంటి పక్షంలో ఆ నిర్మాణాల విషయంలో మరొకసారి ఆలోచన చేయాల్సి ఉంటుంది. రాబోయేటువంటి రోజుల్లో ప్రధానంగా ప్రణాళికని అమలు చేసేటువంటి క్రమంలో రాష్ట్ర ప్రభుత్వం కనుక మరొకసారి ఈ పునాదులకు సంబంధించినటువంటి ఒకవేళ బేస్మెంట్లో అంతవరకు 40 నుంచి 46 అంతస్తుల నిర్మాణం వరకు చేయడానికి కనుక అవకాశం లేదు అనేటువంటి మాట నిపుణుల నుంచి వస్తే ప్రత్యామ్నాయంగా ఏం చేయాలనేటువంటి ఆలోచన కూడా రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్నట్టుగా తెలుస్తుంది. ఐఐటి చెన్నై బృందం ఎటువంటి నివేదికను ఇవ్వబోతుంది, ఆ నివేదిక ఆధారంగానే ఫైనల్ డెసిషన్ తీసుకోవాలని రాష్ట్ర ప్రభుత్వం భావిస్తుంది. పునాదులకి సంబంధించినటువంటి సామర్థ్య పరీక్షలు పూర్తయిన తర్వాత పూర్తిగా, ఎందుకంటే ఆల్మోస్ట్ అర టీఎంసీ నీళ్లు ఈ పునాదుల గోతుల్లోనే స్టోరేజ్ అయి ఉన్నట్టుగా రాష్ట్ర ప్రభుత్వం అధికారులు చెబుతున్నారు. సో ఈ నీళ్ళన్నీ కూడా క్లియర్ చేసిన తర్వాత పరీక్షలు పూర్తి చేసి ఆ తర్వాత ఐఐటి బృందం నివేదిక ఇస్తుంది. ఆ తర్వాతే అమరావతిలో యథాతథ స్థితిలో అంటే అదే పునాదుల పైన తాజాగా నిర్మాణాలు చేపట్టవచ్చా లేదా అనేటువంటి అంశానికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం ఒక క్లారిటీ తీసుకునేటువంటి అవకాశం ఉంది. అయితే గతంలోనే పునాదుల కోసం వందల కోట్ల రూపాయలు ఖర్చు అయినటువంటి పరిస్థితి ఉంది. మళ్ళీ పునాదులు కనుక నాసిరకంగా మారాయి నీటిలో నానడం వలన అనేటువంటి నివేదిక వస్తే ఏం చేయాలనేటువంటి అంశం పైన కూడా రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేకంగా దృష్టి పెట్టినట్టుగా తెలుస్తుంది. సో ఈ అంశాలన్నింటిపైన ఒక కన్క్లూజన్ రావాలంటే కనీసం ఒక వారం రోజులు ఆగాల్సినటువంటి పరిస్థితి ఉంది. నిపుణుల నివేదిక వచ్చిన వెంటనే రాష్ట్ర ప్రభుత్వం ముందడుగు వేయడానికి కావాల్సినటువంటి ప్రణాళికని, కార్యాచరణని సిద్ధం చేసేటువంటి అవకాశం స్పష్టంగా కనిపిస్తుంది.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.